నిన్నటి రోజున తాడిపత్రి మున్సిపల్ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఫయాజ్ బాషాకు చెందినటువంటి ఒక కొత్త కట్టడం అది అక్రమమని దాన్ని కూల్చివేయాలనే ఉద్దేశంతో సంబంధిత రెవెన్యూ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, పోలీసులు అక్కడికి రావడం జరిగింది. Okay right. అతని కట్టడం కానీ నిర్మాణం కానీ అక్రమంగా నిర్మించుంటే, అనుమతి లేకుండా నిర్మించుంటే, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఉంటే అతని పైన ఎటువంటి చర్యలు తీసుకున్నా ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ అక్కడ ఆ అధికారులే కాకుండా ఆ తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి j.c ప్రభాకర్ రెడ్డి గారు వందలాది మంది తన అనుచరులను వేసుకొని ఆ ఇంటి దగ్గరకు వచ్చి అధికారులపై ఒత్తిడి తెచ్చి దీన్ని ఇప్పుడే నా కండ ఎదుట ఇక్కడనే పడగొట్టండి అనేటువంటి ధోరణి అనేది ఈ ప్రజాస్వామ్యంలో చట్టాలను అపహాస్యం చేసే విధంగా ఆయన ప్రవర్తించడం జరిగింది. సహజంగా ఈ సమాజంలో ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యవస్థకు సంబంధించి ఒక యంత్రాంగం ఉంటుంది. ఆ వ్యవస్థలో సంబంధిత యంత్రాంగాలు చూసుకుంటాయి. అలా కాకుండా మీరు మున్సిపల్ చైర్మన్ అంత మాత్రాన మీకు ఎవరిచ్చారు అధికారం? ఏవైనా తప్పొప్పులుంటే మీరు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆ తాడిపత్రి మున్సిపాలిటీ మీ పరిధిలోకి వస్తుంది కాబట్టి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసే వరకే మీ అధికారం ఉంది. ఆ తర్వాత వాటిపైన చర్యలు తీసుకునే అధికారం సంబంధిత వ్యవస్థలకు ఉంటుంది. అంతే కదా, అధికారం ఉంది అని నా ఎదుటనే ఇక్కడనే ఇదే కూల్చివేయండి అంటే ఎట్ట సాధ్యమైంది ప్రభాకర్ రెడ్డి గారు? నిన్న ఆ సంఘటన జరిగితే ఈరోజు ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? కొంతమంది అధికారులు నాకు సహకరించడం లేదు, కొంతమంది రెవెన్యూ అధికారులు సహకరించడం లేదు, కొంతమంది పోలీస్ యంత్రాంగం సహకరించడం లేదు అని వాళ్ళందరినీ నోటికి వచ్చినట్టు దుర్భాషలాడుతుండ్రు. ఒకనొక రకంగా చెప్పాలంటే పోలీసులనైతే రే నా కొడకల్లారా పోతార్రా మీరందరూ, రెవెన్యూ అధికారులు కూడా రే నా కొడకల్లారా మీరందరూ పోతార్రా అంటే తను చెప్పినట్టు చేయలేదని పోలీసులను, రెవెన్యూ అధికారులను, వివిధ స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులను ఆ రకమైన భాష ఉపయోగిస్తే వాళ్ళు ఏ విధంగా పనిచేయగలుగుతారు? ఏమైనా పనిచేసే అవకాశం ఉందే? ఎందుకు సార్ మీకు అంత ఇది? అధికారం ఉంది, ఓకే రైట్. జనరల్గా రాజకీయాల్లో కక్షలు కార్పణ్యాలు సహజంగా ఉంటాయి, వాటికి కూడా ఒక పరిధి ఉంటుంది. కానీ ప్రత్యక్షంగా చర్యలు మీరు పాల్గొని గడపార తీసుకొని నేనే ఈ గోడ పలగొడతా, ఇంటిని పగలగొడతా, జేసీబీతో నేనే పగలగొడతా అనేటువంటి ధోరణి ఈ చట్టాలకు, ఈ ప్రజాస్వామ్యానికి ఏం సమాధానం చెప్తా ఈ ధోరణి? ఇది మంచిది కాదు కదా. తప్పు జరిగితే మీరు ఫిర్యాదు చేసే అవకాశం మాత్రమే ఉంది. ఆ విధంగా నడుచుకోండి.
ఏం మాటలు సార్? అధికారంలో లేనప్పుడు నోటికి అద్దు పొద్దుపు లేకుండా తిడితిరి. సరే, అప్పుడు అధికారం లేదు కాబట్టి చట్టం మిమ్మల్ని శిక్షించింది, జైల్లో పోయినరు, బయటకు వచ్చిండ్రు. ఇప్పుడు అధికారం ఉంది కాదని మళ్ళీ అదే ధోరణి అవలంబిస్తున్నారంటే మీరు ఏ ధైర్యంతో అంటున్నారు? రాష్ట్ర స్థాయిలో మన ప్రభుత్వం అధికారంలో ఉంది, మనల్ని ఎవరు చేయలేరు, మనల్ని ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నారా? ఇప్పుడు చేయకపోవచ్చు, కానీ తర్వాత ఏందండి? ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెద్దారెడ్డి గారు మీ ఇంటి మీదకి వచ్చినప్పుడు అందరూ ఖండించినాం, తప్పు అది. ప్రజాస్వామ్యంలో ఏవైనా మనకు ఇబ్బందులు కలిగినా, ఒక వ్యక్తి మీద అభ్యంతరాలు ఉన్నా, ఫిర్యాదులున్నా సంబంధిత యంత్రాంగానికి ఫిర్యాదు చేయాలి తప్ప ప్రత్యక్షంగా మనమే చర్య తీసుకునే అధికారం ఎవరిచ్చిండ్రు? ఆ చట్టాలు ఉన్నాయా ఈ భారతదేశంలో? అదేందండి నోటికొచ్చినట్టు ప్రభుత్వ ఉద్యోగులు తిట్టడం ఏంది? ఈ కొత్త సాంప్రదాయం ఏంది? అంటే మీరు చెప్పినట్టు ఆయన అంటున్నాడు, ఆ సంబంధిత రెవెన్యూ అధికారి ఆ ఫయాజ్ ఇంటికి సంబంధించినటువంటి వాటి మీద చర్యలు తీసుకోమంటే, సార్ వీటిని కొంచెం చూసుకోవాల్సింది ఉంటుంది, మనం అంత ఈజీగా వీటిని చేయలేమని ఏదో ఆమె తిరిగి ఒక లెటర్ పంపించి ఆమె తిడుతున్నాడు. కనీసం ఒక మహిళని కూడా చూడకుండా ఏకవచనంతో ఒక స్త్రీని సంబోధిస్తూ ఆ విధంగా పట్ట పగులే తిడతా ఉంటే ఏంటి అసలు, ఎక్కడికి పోతున్నాం? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెద్దగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు కనపడుతుందా, కనపడలేదా? ఏం చేస్తున్నారు సార్? అధికారం ఒకే సార్, మీ వ్యక్తే కావచ్చు, కానీ ఒక అద్దు అదుపు లేకుండా ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థలో హద్దులను చెరిపేస్తున్న ఒక అసాంఘిక శక్తిని ఇట్లే వదిలేస్తే దానివల్ల చెడ్డ పేరు ఎవరికి సార్? మీకే కదా చెడ్డ పేరు. మీ ప్రభుత్వం ఉండగానే ఇంత చట్టాలను వ్యతిరేకించి పట్ట పగలే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న ఒక వ్యక్తిని మీరు అదుపు చేయలేకపోతే మీ పనితనానికి, మీ పారదర్శకత అది మచ్చని మాయగా మిగిలిపోద్ది సార్. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ప్రతిపక్షాలు పోయేది ఏం లేదు. మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వంలో పాలన ఎలా ఉంది, మీ ప్రభుత్వం శాంతి భద్రతలు ఎట్లా ఉన్నాయి, మీ ప్రభుత్వంలో చట్టాలు ఎలా అమలవుతున్నాయని ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు సార్. అది చూడండి కొంచెం. ఇదే విచిత్రం సార్. దీనివల్ల మీకు మీ పార్టీకి ఎంత చెడ్డ పేరు. ఇలాంటి వ్యక్తిని చూస్తే రేపు ఎవరైనా ఓట్లు వేస్తారా? ఫైనల్గా రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఇలాంటి వ్యక్తి, ఈ వ్యక్తి యొక్క చర్యలు చూసి ఇప్పుడిప్పుడు ఎదిరించలేకపోయినా మీ ప్రభుత్వం అధికారంలో ఉందని ఎవరైనా భయపడినా కానీ ఎలక్షన్ వచ్చే టయానికి ఇవన్నీ ప్రజలకు గుర్తుండవా? ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళు ఆయన తిట్టినటువంటి తిట్లు ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తుండవా? ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ యునైటెడ్గా ఆంధ్ర రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకుంటే మీ ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది అవుతుంది?
ఇదేంటండి? మీరు అంటుంటారు కదా తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరని. ఇదేమి క్రమశిక్షణ సార్? ఆయన తెలుగుదేశం కాదా? మీరు గిన్న నిజాయితీగా మీ 40 సంవత్సరాల రాజకీయాల్లో 3 సార్లు నాలుగోసారి సీఎం అయినరు, చాలా అనుభవమైన వ్యక్తులు. మీ గిన ఒక రకంగా చెప్పాలంటే చిత్తశుద్ధి గిన ఉంటే మీరు నిజంగా మీరు చెప్పినట్టు మీ పార్టీ ఉంది అని మీరు నిరూపించుకోవాలంటే ఇలాంటి వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. ఈ తెలుగుదేశం పార్టీకి ఈ వ్యక్తికి సంబంధం లేదని చెప్పండి. అప్పుడు చూద్దాం అతను ఎలా మాట్లాడతాడు. అప్పుడు కూడా మాట్లాడతాడు, కానీ మాట్లాడిన వెంటనే ఏ రకమైన శాస్తి జరగాలని ఆ విధమైన శాస్తి జరుగుద్ది ఆయన కూడా తెలుసు. అధికారం లేనప్పుడు నోటి దూల ఆయనకు ఉండొచ్చు, కానీ అధికారం లేనప్పుడు ఇటు చూస్తూ ఊరుకుంటారే. అధికారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. ఇది మంచిది కాదండి, మారండి. ఏం సాధిస్తారు మీరు? కుర్చీలో కూర్చుంటే లేపాలంటే లేయాలంటే ఆవల ఇద్దరు ఒకరు, యువలకు ఇద్దరు సపోర్ట్ ఉండేటువంటి వ్యక్తి మీరు ఇంత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంటే ఈ రాజకీయాలు దేనికి, ఈ చట్టాలు దేనికి, అసలు ఈ రాజ్యాంగానికే ఎంత మాయన మచ్చ ఇలాంటి చర్యలు. బాగా ఆలోచించాలి. ఇదేదో మన చిల్లిగా ఆయనకు మనకేం సంబంధం లేదు, ఆయన అంటే మనకేం శత్రువు ఏం కాదు. ఏ వ్యక్తి అన్నా కానీ ఎవరికి గొప్ప నువ్వు? జేసీ ప్రభాకర్ రెడ్డి అయితేమి, మోకిరెడ్డి అయితేమి, మో చౌదరి అయితేమి, ఎవడైతే ఏంది? ఏం చట్టాలకు లోబడి పనిచేయలేరా? చట్టాలకు లోబడి రాజకీయాలు చేయలేరా? ఏం మీరు పైనుంచి దిగొచ్చిండ్రా? ఏమంటున్నారు ఇంకా? నా ఊరు, ఏ ఊరు నీది? తాడిపత్రి నీ ఊరా? నువ్వు కట్టినవా ఊరు? తాడిపత్రి అనేటువంటి ఊర్లో ఒక సభ్యుని నువ్వు తప్పక నీ ఊరు కాదు కదా. అధికారం ఉంది కాబట్టి నీ ఊరు అయిపోద్దే. అధికారం లేనప్పుడు మరి ఎవరు ఊరు అది? పెద్దారెడ్డి ఊరు అయిపోద్దే. ఏం పెద్దారెడ్డి, జేసీ బ్రదర్సు వీళ్ళదా తాడిపత్రి ఏమన్నది? మారండి అబ్బా, మీకు ఎంత మంచితనంగా చెప్పినా కూడా మారే అవకాశం కనబడట్లేదు. తప్పది. మీరు రాజకీయ కక్ష సాధించుకునే ఇబ్బంది ఏం లేదు. ఆ ఫయాజ్ ఏమి నాకు చుట్టం కాదు, మోకడు కాదు. ఆ ఇండ్లు గిన కరెక్ట్గా సక్రమంగా లేదు పడగొట్టుకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రత్యక్షంగా జేసీబీ తీసుకుపోయి నేను పగలగొడతా అనేటువంటి మాటలేంది? అంటే ఈ వ్యవస్థలలో ఎవరిని వ్యవస్థకు సంబంధించిన వాళ్ళు పని చేసుకొనిరా? అట్టయితే ఒక పని చేయండి, మీ నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన అందరినీ ఉద్యోగాలు తీసి పడేయండి. అన్ని శాఖలు మీ దగ్గరే పెట్టుకోండి. అన్నింటికి హోల్ అండ్ సోల్గా మీరే ఉండండి. మీరే పోలీస్ అధికారి, మీరే రెవెన్యూ అధికారి, మీరే నీటిపారుదలకు సంబంధించిన అధికారి, మీరే మున్సిపల్ అధికారి, అన్నీ మీ దగ్గరే పెట్టుకోండి. ఏంటికి వీళ్ళందరికీ జీతాలు దండగా? వాళ్ళు ఉండి ఊరికి బాధపడ్డం ఎందుకు? మీరు తెత్తా ఉంటే నా కొడకల్లారంటుంటే వాళ్ళు ఏం చేయలేక శాస్త్రులు ఉడిగి భయపడతా ఎందుకు ఆ జీతాలు, ఎందుకు ఆ జీవితాలు ఎందుకు? ప్రభుత్వ ఉద్యోగులారు మీరు కూడా ఆలోచించండి. ఇంత హీనంగా చట్టానికి వ్యతిరేకంగా మిమ్మల్ని బలవంతం చేస్తూ పట్టపగలే మిమ్మల్ని ఇంత దుర్భాషలాడుతున్న ఒక వ్యక్తిపై మీరు ఎందుకు కంప్లైంట్ చేయకూడదు? కంప్లైంట్ చేయండి. మీరు కంప్లైంట్ చేయండి, పోలీసులు ఎందుకు తీసుకోరో చూద్దాం.
పోలీసులు తీసుకోకపోతే న్యాయస్థానాలు ఏం చేయాలని చేస్తాయి. ఈ భారతదేశంలో రాజ్యాంగాన్ని అనుసరించి ఎంత వ్యతిరేక శక్తి అయినా తనకు తీర్పు ఇచ్చే జడ్జికి కూడా తను శిక్ష చేసే అధికారం లేదే. తీర్పు మాత్రం చెప్పగలుగుతాడు. అతను ఉరి శిక్ష ఇంకోటి ఇంకోటి అమలు చేయడానికి సంబంధిత శాఖలు ఉంటాయి. అలా కాకుండా ప్రత్యక్షంగా ప్రతిదీ నేను చెప్పిన మాట వినాలని ఏమి ఈ ఆంధ్రప్రదేశ్ ఇల్లు అనుకుంటుండవా? ఒక ఇంటి పెద్ద తనకి చెప్పకపోతే ఏ విధంగా కసుబుస్సులాడతాడో ఆ విధంగా అనుకోవడానికి మంచిది కాదు సార్. పెద్దోళ్ళు కొంచెం ఆలోచించండి. భావితరాలకు రాజకీయాలు మీరు ఏం నేర్పాలనుకుంటున్నారు? ఏం రాజరికమా ఇది? ప్రజాస్వామ్యం కదా, రాజరికం కాదు కదా. ఎందుకంటే రాజరికం అయినట్టుగా మీరు ఈ భారతదేశంలోనే ప్రధానమంత్రిగా ఏదైనా నాకే కావాలనే వాళ్ళు మీరు. అలా లేదు కదా. ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా జరిగేటువంటి ఎలక్షన్లు ఎవరు ఎక్కడ ఉండాలనో దాని ప్రకారం జరిగే ఒక ప్రక్రియ. ఈ రాష్ట్రంలో మళ్ళీ పెద్ద పెద్ద మేధావులు ఉండరు. పత్రికా అధిపతులు ముసుగులో, తర్వాత దేశంలో పెద్ద పెద్ద పదవులు నిర్వహించిన వాళ్ళు, ఇంకా పెద్ద పెద్ద సంఘాల వాళ్ళు ఉండరు. వాళ్ళకు మాత్రం వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అధికారంలో లేనప్పుడు రాజ్యాంగం గుర్తొస్తుంది, చట్టాలు గుర్తొస్తాయి, వ్యవస్థలు నిర్వీర్యమైపోతాయి కనిపిస్తాయి, ధ్వంసం కనపడుతుంది. అన్ని రకరకాల ఎక్కలేని పదాలని చాలా గట్టిగా గట్టిగా పలకాల్సిన అవసరం లేనటువంటి పదాలు కూడా చాలా గట్టిగా పలకడం, గట్టిగా రాయడం జరుగుద్ది. మరి ఇలాంటి వ్యక్తులు పట్టపగలు ఈ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ప్రవర్తిస్తుంటే ఏం మీకు కనపడడం లేదా? ఎందుకు కనపడడం లేదు మీకు? అంటే అలాంటి మనకు అవసరం లేదులే, మనకు సంబంధించిన వ్యక్తులు అనుకుంటున్నారా? ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి వ్యక్తి చేసే చర్యలకు సరే, ఎవరు సాధారణ వ్యక్తి అంటే తన ఇష్టం అనుకోవచ్చు. ప్రజల ద్వారా ప్రజల కొరకు ఎన్నికైన ఒక ప్రజాప్రతినిధిగా ఇంత పట్టపగలు మీరు ఇస్తున్న స్టేట్మెంట్లు, మీరు మాట్లాడుతున్న మాటలు, మీ యొక్క ప్రవర్తన ఏంది ఇది? ఏందంట? మంచిది కాదండి. ఏముంది ఏముంది చెప్పండి? అందరూ తిట్టగలుగుతారు, అందరూ మాట్లాడగలుగుతారు. ఏ దానివల్ల ప్రయోజనం ఏముంది? ఏముంటుంది దానివల్ల ప్రయోజనం చెప్పండి? సరే, మీరు రాజకీయంగా మీ ప్రత్యర్థులు దెబ్బతీయాలనుకుంటున్నారు, తీసుకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ఆ ఫయాజ్ ఇల్లే కాదు, తాడిపత్రిలో ఎక్కడ కూడా ఏ కట్టడం కూడా పర్మిషన్ లేకుండానో లేదా ఆక్రమించిన అయితే పగలగొట్టుకోండి, ఎవరికి ఇబ్బంది ఏముంది? కానీ నేనే గడపారు తీసుకుపోయి, నేనే జేసీబీ తీసుకుపోయి నాకు పడనటువంటి వ్యక్తులు, నాకు వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తులు పడగొడతామంటే అది మాత్రం కుదరదు. అది ఎప్పటికీ కుదరదు. చట్ట ప్రకారం మొత్తం తాడిపత్రిని ధ్వంసం చేపి ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ఇదేంటండి?
ఏం అసలు ఈ రాష్ట్రంలో ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? మీరు కంప్లైంట్ చేయలేరా తన మీద? మిమ్మల్ని ఈ విధంగా దుర్భాషలాడుతుంటే న్యాయస్థానాలు కూడా సుమోటుగా ఇలాంటి వ్యక్తి మీద కేసులు తీసుకోవాలి. అందరూ టీవీలో కనపడుతున్నారు కదా, కనపడే విధంగానే తిడుతున్నాడు. ఎక్కడో ప్రైవేట్గానో రహస్యంగా మాట్లాడడంలే. మీడియా ఛానల్ అందరినీ పిలిపించుకొని నా గొప్పతనం చూడండి, నా సూరత్వం చూడండి, లేదు నా యొక్క రెడ్డితత్వం చూడండి అని బాహాటంగానే అందరినీ తిడుతున్నాడు. రాజకీయ నాయకులను తిట్టే, ఆ పోలీస్ వ్యవస్థను తిట్టే, ఆ రెవెన్యూ వ్యవస్థను తిట్టే, ఆ రవాణా వ్యవస్థకు సంబంధించిన తిట్టే, ఆ మున్సిపల్ శాఖకు సంబంధించిన తిట్టే. మీరు తిట్టని వ్యక్తులు ఎవరు? మీరు ద్వేషించినటువంటి వ్యవస్థ ఏముంది? ప్రజలను తిట్టిరి మీకు ఓట్లు వేయనప్పుడు. ఇదేంటండి ఇది? ఏం డెమోక్రసీ? ఇలాంటి ఒక వ్యక్తిని ఇంత పెద్ద వ్యవస్థ పెట్టుకొని 40 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక రాజకీయ నేత పరిపాలించబడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఇంత ఘోరంగా ఒక వ్యక్తి ప్రవర్తిస్తుంటే ఎవరు దీనికి బాధ్యులు? ఖచ్చితంగా 100కు 100% దీనికి బాధ్యులు చంద్రబాబు నాయుడు గారు అన్నది నా యొక్క అభిప్రాయం. ఒక్కపారి ఇలాంటి వ్యక్తి మీద చర్య తీసుకోండి సార్, మీకు మంచి పేరు రావడమే కాదు, భవిష్యత్తులో ఎవడన్నా ఇలాంటి పని చేయాలంటే భయపడిపోవాలి. మీరు అంటుంటారు కదా, తప్పు చేయాలంటే ఎవడన్నా నా పరిపాలనలో గుండెల్లో రైళ్లు పరిగెడతాయని. ఒక్కపారి ఆ రైలు పరిగెత్తించండి సార్ ఆ ప్రభాకర్ రెడ్డి గారి గుండెల్లో చూద్దాం. ఇదేమి రాజకీయాలు, ఏం కక్షలు, కార్పణ్యాలు, లెక్కలేనితనం. ఏమనుకుంటున్నారు సార్ మీరు? ఎన్ని అసలు మనిషి దేవుడు మనకు మహా అంటే బాగా బతుకుతూ 100 ఏళ్ళే సార్. అది కూడా మీరు కూడా దగ్గర దగ్గరలో ఉండరు, చాలా ఇబ్బందుల్లో ఉండరు శారీరక రీత్యా. సరే, శారీరక రీత్యాని కూడా కాదు, మంచిది కాదు సార్. ఎవరైనా ఏ వయసులో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా ప్రతి దానికి ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధిని నేను చెరిపేస్తా. ఎవడైనా పొలం ఆక్రమించుకునేటప్పుడు పక్కన బలహీనంగా ఉన్న వాని యొక్క పొలం యొక్క గట్లు చెరిపేస్తారు చూడు, అలా మీరు ప్రజాస్వామ్యంలో చట్టాలు, రాజ్యాంగం మొత్తం చెరిపడేస్తున్నారు. మీ చేత అయితే ఎవరిని వచ్చి నన్ను ఏం చేసుకుంటారో చేసుకొనిరా అని. మేమైతే ఏం చేయలేమబ్బా. ఇదో ఇలాంటి కౌంటర్లు వేసుకోవడం తప్పక ఏమన్నా చేయగలిగితే ఆ చంద్రబాబు నాయుడు గారు, ఆ పవన్ కళ్యాణ్ గారు, లేదుగా కేంద్రంలో 3 సార్లు ప్రధానమంత్రి అయిన ఈ రాష్ట్ర ప్రధానమంత్రి ఏదన్నా నరేంద్ర మోడీ గారు మాత్రమే చర్యలు తీసుకోవాలి మీ మీద.
చర్యలు తీసుకుంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని కొట్టమని కాదు, మీరు చేస్తున్న తప్పులకు అనుగుణంగా మీ మీద ఎటువంటి చర్యలు తీసుకోవచ్చో ఆ సంబంధిత శాఖల ద్వారా చర్యలు తీసుకోవాలన్నది మా యొక్క ఉద్దేశం. అంతేగాని మీలాగా గడపర్లు జేసీబీలు తీసుకొని మీరు ఏ విధంగా అయితే అర్ధరహితంగా పోతుండ్రు, ఆ విధంగా వచ్చి చంద్రబాబు నాయుడు గారిను, నరేంద్ర మోడీ గారిను ఒక కర్ర తీసుకొచ్చి మిమ్మల్ని కొట్టమని మేము చెప్పట్లే. అది సాధ్యం కూడా కాదు. ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అది సాధ్యం కూడా కాదు. అంత గొప్ప భారత రాజ్యాంగం మనది, దానికి అనుగుణంగా చట్టాలు కూడా ఉండయి. మరి ఇంత ఇది జరుగుతున్నా స్వాతంత్రం ఏమి నిన్న మొన్న రాలే, దాదాపు 75 సంవత్సరాలు దాటిపోయింది. అప్పటి నుంచి చట్టాలు గౌరవించుకుంటూ, చట్టాలు చేసుకుంటూ, రాజ్యాంగాన్ని రోజు రోజుకు దాని యొక్క విలువను పెంచుకుంటా ముందుకు పోతున్నాం. కానీ మీరు మాత్రం ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా వీటన్నిటిని నిర్వీర్యం చేస్తా అంటుంటే ఎంత దిగజారిపోయింది సార్ ఈ సమాజం. ఎందుకు సమాజం దిగజారిపోయిందంటే చూస్తూ ఉండిపోయింది కదా. ఈ సమాజంలో ఉన్న వివిధ వ్యవస్థలు మీ ఇష్టం వచ్చిన మీరు చెలరేగిపోతే చూస్తూ ఉండే చూడు. అందుకు సమాజాన్ని నిందించాల్సింది వచ్చింది. చూద్దాం, మీలాంటి వాళ్ళ కాలమే సమాధానం చెప్పుద్దని ఆశిద్దాం.